మేడం, మా సిస్టర్ ప్రెగ్నెంట్ మేడం. అదే అప్పుడప్పుడు మా బావగారిని బజ్జీలు, పకోడీ, పునుకులు తీసుకురమ్మని ఒక తినేస్తుంది మేడం. అందుట్లో baking soda ఉంటుంది కదా మేడం, తినవచ్చా లేదా madam pregnant?
Baking soda అంటే ఏముందిరా, సోడియం బైకార్బోనేట్ అంటాం. అది అసలు యాంటాసిడ్. నిజంగా మనం వాడే చాలా వరకు ఎసిడిటీ తగ్గడానికి యాంటాసిడ్. అసలు చాలా వరకు హార్ట్ బర్న్ ఇలాంటివి కూడా రిలీఫ్ వస్తుంది. అలాని కంపల్సరీగా తీసుకుంటే రికమెండేషన్స్ అయితే లేవు ప్రెగ్నెన్సీలో. అవి ఎట్లా అయినా పునుగుల్లో, బజ్జీల్లో, కేకుల్లో బేకింగ్ సోడా అయితే వాడతాం. ఎందుకు? చాలా చిన్న క్వాంటిటీస్లో సాఫ్ట్గా వస్తుంది, టెక్స్చర్ బాగుంటుందని. అయితే బేకింగ్ సోడా వల్ల ఏదన్నా పొట్టుబ్బరం ఇలాంటివి వచ్చేది ఉంటే ఎసిడిటీ వల్ల అవి కొంచెం వరకు ఈ బేకింగ్ సోడా వాడటం వల్ల కూడా తగ్గుతాయి. అలా నిజంగా చెప్పాలంటే చిన్న చిన్న అమౌంట్స్లో వాడుకోవడం వల్ల ప్రెగ్నెన్సీ ఉమెన్లో ఏమి నష్టం అయితే ఏముండదు. అది చిన్న అమౌంట్స్లో వాడుకోవడం అయితే సేఫే ప్రెగ్నెన్సీలో.